Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే నిన్నటి మీద అయితే కనుక ధరలు పెరిగాయి ఫ్రెండ్స్. ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే మూడో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. ఈరోజు తిరుపతి మార్కెట్ ఐదు వందలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టమాటా ధరలు తిరుపతి మార్కెట్లో. ఒకరోజు తగ్గుతూ ఉన్నాయి, మరొక రోజు పెరుగుతూ ఉన్నాయి అన్నమాట. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ స్వల్పంగా అయితే ధరలు పెరిగాయి ఫ్రెండ్స్. ఇలాగే కొనసాగాలని, పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank.